Welcome to our channel. నేను మీ వెంకట్. పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం సంచలన నిర్ణయాలు తీసుకుంది. వీసాలు రద్దు, సింధు జలాలు కట్టు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడికి సంబంధించిన ప్రధాని మోడీ ప్రభుత్వం ఒక పెద్ద నిర్ణయాన్ని ప్రకటించింది. భద్రతపై భద్రతా వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం తర్వాత విదేశాంగ కార్యదర్శి మిస్రీ మాట్లాడుతూ పాకిస్తాన్తో సింధు జల ఒప్పందాన్ని రద్దు చేస్తున్నట్టు చెప్పారు. అలాగే అట్టారి చెక్పోస్ట్ మూసివేయాలని నిర్ణయించారు. pakistan సీమాంతర ఉగ్రవాదానికి విశ్వసనీయంగా తిరుగులేని ఈ విధంగా మద్దతు ఇవ్వడం మానుకునే వరకు 1960 నాటి సింధు జల ఒప్పందం తక్షణమే నిలిపివేయాలని నిర్ణయించారు. అట్టారి ఇంటర్గ్రేటెడ్ చెక్పోస్ట్ తక్షణమే మూసివేయడం జరుగుతుంది. చెల్లుబాటు అయ్యే అనుమతితో సరిహద్దు దాటిన వారు 2025 మే 1 లోపు ఆ మార్గం ద్వారా తిరిగి రావచ్చు. సార్క్ వీసా మినహాయింపు పథకం SVES visa కింద pakistan జాతీయులు భారతదేశానికి ప్రయాణించడానికి వీల్లేదు. pakistan జాతీయులకు గతంలో జారీ చేసిన SVES వీసాలు రద్దు. SVES visa కింద ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఏ pakistan జాతీయుడైనా భారతదేశం విడిచి వెళ్లడానికి 48 గంటలు గడువు. ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్ నుండి భారతదేశం తన రక్షణ, నావికాదళ, వైమానిక సలహాదారులను ఉపసంహరించుకుంది. సంబంధిత హైకమిషన్ రద్దు. న్యూఢిల్లీలోని pakistan హైకమిషన్లోని రక్షణ, సైనిక, నావిక, వైమానిక సలహాదారులను పర్సనాలిటీ నాన్ గ్రాట్గా ప్రకటించారు. వారు భారతదేశంలో విడిచి వెళ్లడానికి ఒక వారం సమయం ఇచ్చింది భారత ప్రభుత్వం. ఇస్లామాబాద్లోని భారత హైకమిషన్ నుండి భారతదేశం తన రక్షణ, నావికాదళ, వైమానిక సలహాదారులను వెనక్కు పిలుస్తుంది. ఈ పదవులకు సంబంధించిన హైకమిషన్ రద్దు చేసినట్టు CCS నిర్ణయించింది. సర్వీస్ అడ్వైజర్ చెందిన 5 సహాయక సిబ్బందిని కూడా 2 హైకమిషన్ నుండి వెనక్కి పిలిచారు. 2025 మే 1 నాటికి మరింత తగ్గించడం ద్వారా మొత్తం హైకమిషన్ సంఖ్య ప్రస్తుతం 55 నుండి 30కి తగ్గుతుందని విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ అన్నారు. ఇది కేవలం ఆంక్షలు, కొన్ని నిర్ణయాలు మాత్రమే. అసలు సిసలైన రివెంజ్ ఇకపై ఉంటుందన్న స్థాయిలో అంతకుముందు మాట్లాడారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ప్రపంచం ఆశ్చర్యపోయే సమాధానం ఇస్తామన్నారు రాజ్నాథ్. ఏ ఒక్కరిని వదిలేది లేదని రక్షణ మంత్రి ఘాటుగానే చెప్పారు.